ఇలా వాళ్ళ పెద్దన్న తప్ప మనమంతా పెద్ద పెద్దగా ఇంటికి పోయి కలిసాం ఒకసారి. ఆ రకంగా ఉండేవాళ్ళం. రాజేంద్ర ప్రసాద్ గారు orator, narrator, orator, narrator, decent, dedicate, competitor, contributor, sportive, sportsman. ఇద్దరము షటిల్లో ఆడుకునే వాళ్ళము. ఎప్పుడు అపోజిటే ఆడేవాళ్ళము. ఎప్పుడు ఎప్పుడు కూడా అపోజిట్ ఆడ ఒకే దిక్కు ఆడేవాళ్ళం. నా స్నేహితులమైన అతను బాగా ఆడే అన్న నేను కొట్టేవాడిని అనేవాడు.
అంటే ఫస్ట్ నుంచి కూడా ఎన్ని మేడం, ఆ మేడం వెళ్ళిపోయి నుండి మళ్ళీ రాని మేడం తీసుకొని పాప ఎన్ని కష్టాలు. అసలు నేను సార్ సిక్ అయిన రోజు ఎడపల్లి స్కూల్కి వెళ్తే సడన్ గా అసలు ఊహించుకోలేకపోయినా ఎంత సార్. అసలు ఫస్ట్ నేను సార్ అన్నది నిజంగా వాస్తవం. ఇంతకుముందు మనోహర్ సార్ అన్నారు కదా, సార్ ప్రిన్సిపల్ సెక్రటరీ లెవెల్కి వెళ్ళేది ఇక్కడే అయిపోయిండ్రు అంటే నేను ఫస్ట్ మా ఎడపల్లికి సార్ వచ్చిండ్రు అని తెలగానే చూసి ఫస్ట్ అడిగిన క్వశ్చన్ అదే సార్. మీరు నేను వస్తా ఉన్నాను స్కూల్కి, ఎడపల్లి ప్రథమ పౌరురాలు వస్తున్నప్పుడు మా సార్ సర్పంచ్ అయితే ప్రథమ పౌరురాలు వస్తున్నారంటే సార్ మీరేంటి సార్ టీచర్గా ఇక్కడే ఉండిపోయిండ్రు అంటే ప్రమోషన్స్ రాలేదు నాన్న అని చెప్పేసి చెప్పిండ్రు. కానీ నేను సార్ ఎక్కడో సొసైటీ మొత్తాన్ని తీసి మళ్ళా మా ప్రసాద్ సార్ వచ్చినప్పుడు సార్కి జీసీఓనా సివి ప్రసాద్ సార్ ఉన్నారు కదా, సీజీ ఆ సార్ అంతగా ఆ ఏజీఓ సార్ ఏజీఓగా ఎదిగారు. కానీ మా సార్ ఇక్కడే ఎందుకు ఉండిపోయినరు? ఆ రోజు క్రమశిక్షణకి నాలెడ్జ్కి నేను నా ఇంటర్ సర్టిఫికేట్ అడ్మి అడ్మిషన్కి వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు చూసి అమ్మ ప్రిన్సిపాల్ ఎవరమ్మా, ఫోర్త్ లెటర్స్లో సైన్ చేశారు ఎవరు ఈ సార్ అని చెప్పేసి చెప్పారు. మరి నేను ఎంపీపీగా ఉన్నప్పుడు సార్ మా స్కూల్కు రావడం, ఎడపల్లి స్కూల్ మొత్తాన్ని ఎడపల్లికి తీసుకొచ్చి అక్కడ దాని డెవలప్మెంట్ విషయంలో సార్తో కలిసి ఎంపీపీగా పనిచేయడం, ప్రతి టీచర్స్ డే రోజు సార్ నా దగ్గర మేము మా మండల పరిషత్ పిలుచుకొని పెద్ద ఎత్తున ప్రోగ్రామ్స్ చేయడం, ప్రతి ఒక్కటి సార్ మీ బుక్లో మా ఫోటో వేసుకున్నారు.
నువ్వు వస్తే అయిపోతుంది, నీకు ఎందుకు, ఎన్నోసార్లు అట్లా వారు వారికి నాకు ముప్పై ఏళ్ళ అనుబంధం ఉంది. ఈ మధ్య సారు ఆరోగ్యంలో కొంత సిక్ అయి ఉన్నారు. రాణి మేడంకు కృతజ్ఞతలు చెప్పాలి. వారిని కంటికి రెప్పలాగా ఆమె కాపాడుతుంది అతన్ని. అందుకు రాణి మేడంకు నేను ఈ సభాముఖంగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఒక దశలో పూర్తిగా ఆరోగ్యం అయినప్పుడు ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ కొద్దిగా సారు కోలుకున్నారు. ఏం చేస్తారు సార్ ఇరవై నాలుగు గంటలు అని అంటే ఏముందయా అని అన్నారు. అరే ఏం చేస్తారు సార్ రిటైర్ అయ్యిందో ఏం చేస్తారు? ఏం లేదు, వట్టిగానే ఉన్నా. ఇప్పుడు తెలిసింది నాకు వారు ఆత్మకథ రాసుకున్నారని. వారి వారి ఆత్మకథ రాసుకున్నారు, వట్టిగా టైంపాస్ చేయలేదు, సమయాన్ని వృధా చేయలేదు. వారు రాసుకున్న ఆత్మకథలో నాకు ఒక పేజీని కేటాయించినందుకు నేను వారికి జన్మ జన్మలుగా నేను రుణపడి ఉన్నాను. Okay, thank you, thank you.
This copy for school library, hardbound. This is the common book. Later, I wrote My Footprints. It is a book based on teacher development. Many articles are useful for the all kinds of teachers. Next, I tried to write stories and skits. It is very useful for high school children.
They can, for teachers and students, they can present in the classroom, on the stage or on the stage. So later I have got Arguments with the Truth, written by M K Gandhi.